హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచికొట్టింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, బోరబండ, అమీర్పేటలో వర్షం కురిసింది. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచికొట్టింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, బోరబండ, అమీర్పేటలో వర్షం కురిసింది. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు రంగంలోకి దిగాయి. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్,
హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షానికి నగరం పూర్తిగా తడిసి ముద్దయింది. ఇప్పటికే ఈ యొక్క భారీ వర్షంతో ప్రజలు తీవ్ర కష్టాలు కూడా పడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే నిన్న ముసురు ముసురు కురిసిన భారీ వర్షంతో కూడా ప్రజలు తీవ్ర కష్టాలు అనుభవించడంతో నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఈ యొక్క భారీ వర్షం కూడా కురిసింది హైదరాబాద్లో. ముఖ్యంగా చూస్తే Banjara Hills, Jubilee Hills, Shaikpet, Madhapur, Gachibowli, Hitech City, రాయదుర్గంతో పాటు ఇటు హైదరాబాద్లో చూస్తే మాత్రం ప్రధానంగా ఇటు పంజాగుట్ట, మలక్పేట్, ఎల్బీ నగర్ ఈ యొక్క ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షం కూడా కురిసింది. ముఖ్యంగా చూస్తే షేక్పేట్లో అత్యధిక వర్షపాతం కూడా నమోదైన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే మరోవైపు ఈ యొక్క భారీ వర్షానికి ఇప్పటికే ప్రభుత్వం అన్ని శాఖలను కూడా అలర్ట్ కూడా చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి ప్రజలకు ప్రాణాలకు ఎలాంటి ఆటంకం కలగకుండా కావాల్సిన ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే యొక్క ప్రభుత్వ అధికారులకు కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ముఖ్యంగా చూస్తే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే ఇంకా 2 రోజులు ఈ యొక్క భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివసించే వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా ఈ యొక్క భారీ వర్షానికి రోడ్లపైన నీరు భారీగా నిలిచిపోవడంతో ఇటు వాహనదారులు మాత్రం చాలా ఇబ్బందులు కూడా పడుతున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క వాహనదారులు ఈ యొక్క భారీ వర్షానికి రోడ్లపై నుంచి వెళ్ళాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడ ఈ యొక్క గుంతలు ఉంటాయనేది మాత్రం తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క వర్షపు నీరు పూర్తిగా రోడ్లపైన లాగిన్ ఉండటంతో ఈ యొక్క వాటిని తీయడానికి, ఈ యొక్క వాటిని పంపించడానికి సమయం చాలా పడుతున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా చాలా మంది ఉద్యోగస్తులు ఉద్యోగాలకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకంటే ముఖ్యంగా hitech city, financial district, Gachibowli, రాయదుర్గంలో పూర్తిగా ఈ యొక్క సాఫ్ట్వేర్ సంబంధించిన ఉద్యోగులు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ప్రతిరోజు ఈ యొక్క వాహనాల పైన రవాణా చేస్తుంటారు. ఈ యొక్క వర్షం పడ్డప్పుడు మాత్రము వారు తీవ్ర ఇబ్బందులు కూడా పడతారు. ఎందుకంటే ఈ యొక్క ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సంబంధించిన సమస్యనే వారికి చాలా తలనొప్పిగా ఉంటుంది. దాదాపు గంట నుంచి 2 గంటల సమయం పడుతుంది రోడ్లపైనే వారు ఇంకా ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించి కూడా బాధపడుతున్న పరిస్థితి చూస్తున్నాము. చాలాసార్లు కూడా ట్రాఫిక్ సంబంధించిన అధికారులు ప్రత్యేక మార్గాలు చూసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు ఈ యొక్క భారీ వర్షం పడ్డప్పుడల్లా సాఫ్ట్వేర్ కంపెనీలకు స్వయంగా పోలీసులు వెళ్ళి వర్క్ ఫర్ హోమ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి ప్రజలు బయటకు వస్తే మాత్రము తీవ్ర కష్టాలు అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ యొక్క సాఫ్ట్వేర్ సంబంధించిన యజమానులకు పోలీసులు గతంలో కూడా చాలా సూచనలు కూడా జారీ చేశారు. అంతేకాకుండా నాలాల వైపు ప్రధానంగా దీనికి సంబంధించి మాత్రము చాలా అతి జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం ఇటు పోలీసులు కూడాతో పాటు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రాకు సంబంధించిన వారంతా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి నాలాలన్నీ కూడా పొంగి పొర్లుతాయి కాబట్టి ఎక్కడ ఎలాంటి ప్రమాద హెచ్చరికలు ఉంటుందో అనేది మాత్రము ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నాలాల వైపు వెళ్ళకూడదు అనేది మాత్రము ఇటు హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ సంబంధించిన అధికారులు చాలా రోజుల నుంచి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూస్తే మాత్రము ఎక్కడ కూడా నాలాల వైపు ఇటు దీనికి సంబంధించి సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉంటాయో అక్కడ హెచ్చరికల సంబంధించిన బోర్డులు కూడా ఏర్పాటు చేయాలి. కానీ ప్రభుత్వం మాత్రం అలాంటి చర్యలు తీసుకోవట్లేదు అనేది మాత్రం ప్రధానంగా ఇటు ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు గతంలో చూస్తే మాత్రం హబీబ్ నగర్ లో ఒక ఇద్దరు వ్యక్తులు కూడా నాలాలో కొట్టుకుపోయిన పరిస్థితి చూస్తున్నాము. దాదాపు 70 కిలోమీటర్ల నల్గొండ వైపు కూడా ఈ యొక్క నాలాలో కొట్టుకుపోయినప్పుడు దానికి సంబంధించిన అతని యొక్క డెడ్ బాడీ కూడా గుర్తించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క భారీ వర్షానికి మూసికి సంబంధించిన ప్రవాహకం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం ప్రధానంగా ఇటు హైడ్రాతో పాటు ఇటు ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు. మరోవైపు ఏదైనా సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉంటే, సమస్య ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు కావచ్చు, అంతేకాకుండా ఇటు హైడ్రాకు సంబంధించిన ఒక టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేస్తే వెంటనే అధికారులు వచ్చి అక్కడ కావాల్సిన సమస్యకు పరిష్కారం చూపుతారు అనేది మాత్రం ఇటు గత కొన్ని రోజుల నుంచి కూడా ఇటు ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే ఇంకా 2 రోజుల పాటు ఈ యొక్క భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఈ యొక్క అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా ఇళ్ల నుంచే ఉండాలి, ఇళ్ల నుంచి బయటికి రావద్దు. ఏదైనా అత్యవసర సమయం ఉంటేనే బయటికి రావాలి, అత్యవసర పని ఉంటేనే బయటికి రావాలి అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే మరోవైపు చూస్తే విద్యుత్ సంబంధించి పూర్తిగా అంతరాయం కూడా కొన్ని చోట్ల కలుగుతుంది. ఎందుకంటే ఇక భారీ వర్షానికి కొన్ని చోట్ల కరెంట్ షాక్ తగిలే అవకాశం ఉంటుంది. ఆయా ప్రాంతాల్లో ముందు జాగ్రత్తగా విద్యుత్ శాఖ సంబంధించిన అధికారులు మాత్రము చాలా అప్రమత్తమయ్యారు. కొన్ని చోట్ల విద్యుత్ కూడా నిలిపివేశారు. ఎందుకంటే స్తంభాల వద్ద నిల్చొని ఉంటే వారి కొన్ని స్తంభాలకు షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా ముందు జాగ్రత్తగా ఈ యొక్క విద్యుత్ సరఫరా కూడా నిలిపివేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షానికి అన్ని శాఖలు కూడా ఇప్పటికే అప్రమత్తమయ్యాయి. అప్రమత్తమైన నేపథ్యంలో ప్రజలకు సంబంధించి మాత్రం ఎలాంటి కష్టాలు రాకుండా చూస్తామనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా మాత్రము ఇంకా 2 రోజుల యొక్క భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా దీనికి సంబంధించి వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది.
Right Pavan, thank you.